గౌతమ్ మహాలక్ష్మి బెడ్రూమ్లో ఉంటారు. అప్పుడు గౌతమ్, నిజం చెప్పు, మిథునని నాకిచ్చే పెళ్లి చేస్తావు కదా అని మహాలక్ష్మిని అడుగుతూ ఉంటాడు. ఎన్నిసార్లు చెప్పాలరా, మిథున నీదే, రామ్ది కాదు అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఎందుకైనా మంచిదని నీకు గుర్తు చేస్తున్నాను, ఆ రామ్ నీ పెంపుడు కొడుకైతే నేను నీ కన్న కొడుకుని అని గౌతమ్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటే ఆ మాటలను అర్చన వినేస్తుంది. ఇక అర్చన ఒక్కసారి షాక్లో ఉంటుంది. ఇక మరోవైపు రామ్ ముఖర్జీ గారింటికి వెళ్తాడు. రామ్, మా డాటర్ మిథునను తీసుకొని మన బిజినెస్కు సంబంధించిన ఫైల్ తీసుకొని ఆడిటర్ దగ్గరకు వెళ్ళరావాలి అని చెప్పి ముఖర్జీ గారు చెప్తూ ఉంటారు. మీ డాటర్ మిథున ఎందుకు అంకుల్, నేను వెళ్తాను కదా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. ఎప్పటికైనా మా బిజినెస్లన్నీ చూసుకోవాల్సింది మా బేబీ మిథుననే కదా అని చెప్పి సుశీల అంటూ ఉంటుంది. అవును అని రామ్ అంటూ ఉంటే, మరి నేను వస్తే నీకు ప్రాబ్లం ఏంటి రామ్ అని మిథున అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.